అండ్ ఇంకొంతమంది చూసుకుంటే లేడీసు <smacks lips> అదే జెంట్స్ తాగుతారంటేనే అమ్మో! ఈడు తాగుతాడా అనే <smacks lips> కొన్నున్నాయి. అలాంటి దగ్గర లేడీస్ గూడా ఇక్కడ తాగుతారంట కదా! చాలా వరకు.
అంటే కల్లు తాగుతారండి.
హ్మ్.
మాకు కల్లు ఏంటంటే అదొక ఆహ్, ట్రె కొబ్బరి నీళ్ళలానే ట్రీట్ చేస్తారు. అదొక ఆహ్, ఆల్కహాల్ కంటెంట్ అన్నట్టు అనుకోము మేము దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అదేంటి దేవుళ్ళకి గూడా మేము అది పెడతాం గదా!
హ్మ్.
సో, ఇంకా దాని వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ గూడా ఉంటాయి. అదేంటంటే మనం ఫ్రెష్‌గా చెట్టు మీద నుంచి దింపిన కల్లు వెంటనే తాగితే అది మంచిది హెల్త్‌కి గూడా.
హ్మ్.
సో, మా దాంట్లో ఇప్పుడు ఆహ్, అబ్బాయిలది అబ్బాయిలకైతుంటది. అమ్మాయిలేమో కల్లు అన్నమాట.
హ్మ్.
అందుకే మా telangana వాళ్ళందరూ చిల్ ఉంటారు.
<chuckles> సూపర్. సూపర్.
<chuckles>
ఇంకా మీకు బెస్ట్ ఇంకోటి రీల్ అంటే ఏం జెప్తారు? మీ లై మొత్తంలో?
బెస్ట్ రీల్ అంటే ఇంకోటి నేను ఆహ్, మా గృహప్రవేశంకి ఫుల్ నగలేసుకొని రెడీ అయ్యా అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది చెప్పా మా telangana లో ఏ ఫంక్షన్ ఉన్నా ఇట్లనే రెడీ అయితాం.
ఆ!
ఉన్న నగలన్నీ యేసుకుంటాం అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
అది కూడా బాగా కనెక్ట్ అయినారు. ఎంతమంది ఆ ఆడియో you use చేసి రీల్స్ చేసుకున్నారు. ఆల్‌మోస్ట్ ఒక ఐదు వేల మంది దాకా దాంతో రీల్స్ క్రియేట్ చేసుకున్నారన్నమాట.
హ్మ్. సూపర్.
అది అసలు సెకండ్స్‌లో తెలుసా ఆ థాట్ కూడా లేదు. అంటే ఎప్పుడైనా నోట్ ప్యాడ్‌లో రాసుకుంటా కదా! అది ఆ థాట్ కూడా లేదు. జస్ట్ నేను చేంజ్ చేసుకుందాము అని ఎళ్ళే ముందు ఒక వీడియో తీసుకుందాం ఇంత రెడీ అయ్యి అని చెప్పి జస్ట్ అట్లా చెప్పి పోస్ట్ చేసిన.
హ్మ్. హ్మ్.
నేను పోస్ట్ చేసిన జస్ట్ ఒక పది పదిహేను మినిట్స్‌కి అది ఇరవై కే, ముప్పై కే వ్యూస్ అట్లా వస్తూనే ఉన్నాయి. అమ్మా ఏంటి?
ఇలా ఎళ్తుంది.
ఆ! నేను అసలు అనుకోలేదు. అది ఆల్ ఫస్ట్ వీడియో వైరల్ అయింది కానీ టైమ్ తీసుకుంది.
హ్మ్.
వన్ డే, two డేకి అయింది.
<clears throat>
ఇది జస్ట్ హార్ట్స్‌లో అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మనకి మినిట్స్‌లో వ్యూస్ పెరుగుతానే ఉన్నాయి దానికి.
అవును.
అమ్మ చాలా మంది కనెక్ట్ అవుతున్నారు ఈ వీడియోకి అనుకున్నా.
ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి గానీ ఈ రెండు ఎక్కువ.
బాగా వైరల్ అయింది.
ఆ! బాగా హిట్ అయినవి.
సో, మీ ప్రాపర్ ఎక్కడ?
ఇక్కడే అండి హైదరాబాదే.
ఆ!
మా డ్యాడీ వాళ్ళది మెదక్ సైడ్ అన్నమాట.
ఓకే. ఓకే.
సో, మేమైతే complete born and brought up హైదరాబాదే.
<clears throat> హైదరాబాద్.
హ్మ్.
సో, మెదకైనా హైదరాబాదే మొత్తం telangana కిందకే ఉంటది.
telangana నే. <chuckles>
సో, మీరు ఎంతమంది?
నేను మా తమ్ముడు.
తమ్ముడు.
హ్మ్.
ఉండాలి. కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి ఒకళ్ళుండాలి.
<chuckles> ఇద్దరం.
సో, పేరెంట్స్ ఎక్కువ సపోర్ట్ ఉందా ఇలాంటి రీల్స్ ఇటువని?
యాహ్! ఆ! మా డ్యాడీ ఫుల్ సపోర్ట్ చేస్తాడు. ఆయన ఏం లేదు.
హ్మ్.
ఇంకా నేను వీడియో తీసి నా పక్కకొచ్చి ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు.
ఓకే.
ఆయనతోని ఏం ప్రాబ్లమ్ లేదు. మా మమ్మీ గూడా అంతే.
సో, మమ్మీ? హ్మ్.
ఫుల్ సపోర్ట్. వాళ్ళకట్లా ఏం లేదు.
అంటే ఇంట్లో ఆడపిల్ల అలాంటివి చేస్తుంటే ఎక్కువగా మమ్మీ జాగ్రత్తలు చెప్తారు.
లేదు. మా మమ్మీ ఏమి అనదు. అంటే సపోర్ట్ చేస్తది. నేను ఏం చేస్తున్నానో అని మమ్మీకి తెలుసు గదా! ఒక ఐడియా ఉంది కాబట్టి సో, తను సపోర్ట్ చేస్తది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఏదైనా ఆడ్‌గా అనిపిస్తే కూడా చెప్పేస్తది. ఇది ఇట్లుంది, ఇట్లా చెప్పకు, ఇట్లనే ఉండాలి అది ఇది అని చెప్తది.
హ్మ్. అండ్ ఇంకోటేంటంటే అంటే <smacks lips> ఇంట్లో అక్క ఏదైనా చేస్తున్నప్పుడు తమ్ముడికి ఆటోమేటిక్‌గా చిన్న బయట నుండి తిరుగుతారు కదా!
హ్మ్.
సో, వాళ్ళ దగ్గర నుండి ఇలా అంటున్నారు అక్క ఇలా అన్ ఏదైనా అలాంటివేమైనా వచ్చాయా?
వాడు అబ్రాడ్‌లో ఉంటాడు. కెనడాలో ఉన్నాడన్నమాట వాడు.
ఓకే. ఓకే. ఆ!
సో, యాక్చువల్లీ నా రీల్స్ వైరల్ అయినాయని వాడికి వాడి ఫ్రెండ్స్ చెప్తే తెలిసింది.
హ్మ్.
వాడంత బిజీగా ఉంటాడు. "అరే! మీ అక్క మస్తు చేస్తుందిరా నువ్వు చూడలేదా?" అంటే వాడే ఫస్ట్ నాకు వాడే ఫస్ట్ నాకు చెప్పాడన్నమాట.
హ్మ్. హ్మ్.
"అరే! రీల్స్ మంచిగున్నాయే మా ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు నువ్వు ఇక్కడ ఫేమస్ అయిపోయినావు."
అందరూ నీ గురించే అడుగుతున్నారు అది ఇది అని చెప్పాడు.
సూపర్. సూపర్.
సో, వాడు నా లైఫ్‌లో చాలా సపోర్టివ్ పర్సన్.
హ్మ్.
సో, ఇంట్లో కొట్టుకుంటాం. ఆబ్వియస్‌లీ ఇంత గాడిదల్లాగా ఎదిగినా మేము కొట్లాడుకుంటాం.
<chuckles> ఓకే.
మాకు నడవదు. రేపు వాడు ఫోను చేస్తే కూడా అరే తమ్ముడు నా మా తమ్ముడి పేరు నవనీత్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అట్లా పేరు పెట్టి పిలవడం ఇట్లా మా ఇంట వంట ఉండదు. చెప్పరా ఏదో ఏంటి వేస్ట్ ఫెలో ఇట్లనే మాట్లాడుకుంటాం మేమిద్దరం.
హ్మ్. ఓకే.
సో, వాడు చెప్తాడు మంచిగుంది ఇట్లనే ప్రొసీడ్ అవ్వు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఫేమస్ అవ్వడం ఈజీయే. బట్ ఎలాంటి కంటెంట్‌తో ఫేమస్ అవుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ కదా!
హ్మ్. హ్మ్.
సో, కొంతమంది ఎట్లా ఎక్స్‌పోజింగ్‌లు చేసి పిచ్చి పిచ్చి డాన్స్‌లేసి ఏదో ఏదో చేసి ఎట్లనో క్లిక్ అయిపోతున్నారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేనేంటి మా ఇంట్లో జరిగేవి, మా telangana లో ఏం జరుగుతాయి, ఇది ఒరిజినల్ కంటెంటే పెడుతున్నా కదా!
హ్మ్.
ఫేక్ కాకుండా.
హ్మ్. హ్మ్.
సో, అది ఎవరికీ అబ్జెక్షన్ లేదు. నేను అందులో కల్పించింది ఏం లేదు కాబట్టి నాకు ఫ్యామిలీ నుండి సపోర్ట్ ఉంది.
అవును.
అండ్ మా తమ్ముడు కూడా అదే అంటాడు.
హ్మ్.
ఏదైనా ట్రోల్స్ వచ్చినా, నెగెటివ్ కామెంట్స్ వచ్చినా ఎప్పుడు ఇగ్నోర్ చేయి, అవి పట్టించుకోకు అని వాళ్ళ ముందు నుంచి ఎంకరేజ్‌మెంట్ ఉంది వాళ్ళది.
హ్మ్. అవును. So, okay. అంటే ఇప్పుడు ఇవి చెయ్యాలని ఇంట్రెస్ట్ ఎప్పుడొచ్చింది? ఇంతకుముందు అంటే నేను చాలా మందిని ఇన్‌ఫ్లుయెన్సర్‌ని చేశాను. సో, వాళ్ళలో కొంతమంది ఏమంటున్నారంటే మాకు టిక్‌టాక్ నుండి <smacks lips> ఆహ్, ఉండిపోయింది ఆ ఇష్టం. టిక్‌టాక్ పోయిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాం.
అవును.
మళ్ళీ ఇన్‌స్టాకొచ్చాం అనంటారు.
హ్మ్.
మీకలా ఉందా? లేకపోతే ఓన్లీ ఇన్‌స్టా డైరెక్టరా?
అహా! అట్లా లేదండి. నాకు టిక్‌టాక్ అకౌంట్ ఉండే. అది కరెక్ట్ కొంచెం ఫేమస్ అవుతుంది అనే టైంకి అది పోయింది.
ఓకే. పోయింది.
తీసేసారు గదా!
హ్మ్.
అయిపోయింది. తర్వాత ఇంకా ఏం ఫీల్ అవ్వలేదండి.
నిజం చెప్పండి. అప్పుడు హ్యాపీ ఫీల్ అయ్యారు కదా! ఎందుకంటే అంతమంది పెద్ద పెద్ద స్టార్‌లనుకుని ఫీల్ అయినోళ్ళందరివి పోనాయి ఒకేసారి.
సాడ్ ఫీల్ అయినా. ఆ! <chuckles> అంటే అప్పుడే క్లిక్ అవుతున్నా గదా!
మనతో పాటని. హ్మ్.
సో, మంచిగుంది ఇది ప్లాట్‌ఫార్మ్ బావుంది అనుకున్న టైంకి పోయింది.
అయ్యో!
సో, ఫస్ట్ డబ్ స్మాష్ అండి. డబ్ స్మాష్ ఫస్ట్ వచ్చినప్పుడు అది కొంచెం క్రియేట్ చేస్తుండే.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా ఎగ్జామ్స్ బిజీ అని చెప్పి ఇన్‌స్టాగ్రామ్ కొద్దిగా దూరం పెట్టామన్నమాట.
ఓకే.
తర్వాత టిక్‌టాక్ వచ్చినప్పుడు అందులో కూడా కొద్దిగా ఇట్లా వీడియోస్ అవి ఇవి మంచి క్లిక్ అవుతుండే. అదే టైంలో అది పోయింది.
హ్మ్.
తర్వాత ఇంకా నా పెళ్లి అవ్వడం కొంచెం చిన్న గ్యాప్ వచ్చిందన్నమాట.
హ్మ్.
సో, మళ్ళీ ఆఫ్టర్ that నేను మళ్ళీ ఒక్కసారి స్టార్ట్ చేద్దాము ఏదైనా.
పెళ్లి పెళ్లయిపోయిందా?
అవునండి. అయిపోయింది. <chuckles> నిజంగా అయిందండి.
నిజం చెప్పండి. అవునా?
<laughs> అరేంజ్ మ్యారేజే అండి.
So, love marriage? Arrange మ్యారేజా? Arrange marriage.
హ్మ్.
Okay.
ఇంత ప్రాంతీయ భేదం ఉంది. ఎక్కడ చేసుకుంటానండి లవ్ మ్యారేజ్ నేను.
ఏమో ఎవరో ఒకళ్ళు గెలికే ఉంటారు కదండీ అనేది మా బాధ.
ఆ! అట్లా అంటే గెలికారు గానీ నేను చెప్తున్నా గదా!
హ్మ్.
ఆహ్, లుక్స్ అండ్ హార్ట్ చూడడం కంటే కూడా ఫస్ట్ నేను ఈడు మన తెలంగాణోడు కాదులే ఎందుకొచ్చింది.
హ్మ్. అక్కడ కూడానా?
<laughs> అట్లా ఉండేది నాకు చాలా.
అమ్మో! హ్మ్.
ఆహ్, అట్లా పిచ్చి అమ్మో! మన తెలంగాణోళ్ళు కాదు ఎందుకొచ్చింది, ఎందుకొచ్చిందని. ఫ్రెండ్స్‌తో ఏమో అందరితో ఉంటారు ఫ్రెండ్స్.
హ్మ్.
ఇప్పుడు అందరి సర్కిల్‌లో తిరుగుతా నేను.
హ్మ్.
ఎవ్వరని లేదు నాకు.
హ్మ్.
కానీ మనం ఒకరిని లైఫ్ పార్ట్నర్‌గా చూజ్ చేసుకుంటున్నామంటే అదొక ఫీలింగ్ ఉంది. నాతోని కంప్లీట్ ట్రావెల్ చేస్తారు.
హ్మ్.
సో, నా telangana పిచ్చి ఆయనకు కూడా ఎక్కాలంటే ఆయన కూడా తెలంగాణోడే అయ్యుండాలి.
ఫిక్స్ అయిపోయాను. పిచ్చి పిచ్చెక్కించాలని.
ఈడు వేరే అంటే ఆ! నేనిది, నేనిది అని కొట్లాడుకోవడం అవుతది. ఎందుకొచ్చింది?
హ్మ్.
మనోడైతే నేను చెప్పింది ఇంటాడు అని.
<chuckles> సో, చెప్పింది వినడం కోసం చేసుకున్నావు.
ఆ! అంతే.
వింటండ్రా?
వింటారు.
సో, అరేంజ్ మ్యారేజ్ కదా!
హ్మ్.
అంటే ఎలా ఉంది ఇప్పుడు మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది?
ఓహ్! బావుందండి.
హ్మ్.
స్టార్టింగ్‌లో కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైమ్ పట్టింది.
హ్మ్.
But afterwards everything fine.
so, ఎప్పుడైనా అనిపించిందా లవ్ మ్యారేజ్ చేసుకుంటే బెటరేమో అనని?
ఏమో ఛీ! ఛీ!
ఛీ! ఛీ!
ఆ! అస్సలు ఇంట్రెస్టే లేదు నాకు.
అంత పెద్ద మాటేనండి లవ్.
కాదండి, ఇప్పుడేదైనా ప్రాబ్లమ్ వస్తే చ ఫ్రెండ్స్‌ని చూస్తా గదా నేను.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ సోది, బ్రేకప్స్ ఓ ఇర్ అసలు మా ఫ్రెండ్స్ కొంతమంది అబ్బాయిల ఫ్రెండ్స్ గూడా ఉంటారు. ఏ తాగిరంటే బ్రేకప్ స్టోరీసే గుర్తొస్తాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేయడానికొస్తారో, తాగి ఏడవడానికొస్తారో అర్థం కాదు. మేమందరం మంచిగా ఎళ్లి ఇట్లా చిల్ అవుదాం, ఎంజాయ్ చేద్దాం అని ఎళ్తే వాళ్ళని ఓదార్చడానికే టైమ్ అయిపోతది మాకంతా.
హ్మ్. అయ్యో!
ఇంకేం ఎంజాయ్ చేస్తాం మేము వాళ్ళతోటి. అమ్మో! అసలు చిరాకొచ్చేది నాకు.
హ్మ్.
నా ఫ్రెండ్స్ వీళ్ళు గూడా ఉంటారు గదా! నేనేదో మామూలుగా మూవీస్ గురించో, షాపింగ్ గురించో మాట్లాడుకుందాం అంటే అది ఫోనెత్తి బాయ్ ఫ్రెండ్ గురించే చెప్తది. ఏం వింటామండి సోది ఊరికే.
హ్మ్.
మళ్ళీ ఆహ్, ఈ బ్రేకప్స్ కామన్. మళ్ళీ దాని తర్వాత ఫ్యామిలీ ఒప్పుకోరు.
హ్మ్.
ఒకవేళ కష్టపడి అందరిని ఒప్పించి పెళ్లి చేసుకున్నా గూడా రేపేదైనా ప్రాబ్లమ్ వస్తే ఫ్యామిలీ ఏమంటది? నీ ఇష్టపడి చేసుకున్నావు, నీ సావు నువ్వు సావు అంటారు.
అవును. అంతే గదా!
మరి ఎవ్వరు రారు సపోర్ట్‌కి. అదే అరేంజ్ మ్యారేజ్ అయితే సేఫ్ సైడ్.
హ్మ్. హ్మ్.
ఎవ్వరేమన్నా అత్తయ్య సైడ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మమ్మీ సైడ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
పిచ్చ క్లారిటీతో ఉన్నారు భయ్యా.
ఆ! మరి. ఆ!
సో, అంటే ఇప్పుడు కాలేజ్ డేస్‌లో ఎప్పుడైనా ఎవరైనా ప్రపోజ్ చేసారా? ఏం జెప్పావు?
చేశానండి. ఏం చెప్పేదాన్ని గాదు.
పక్
నాకిట్లాంటివి ఇష్టం లేదు. మా డ్యాడీకి నచ్చదని చెప్తుండే.
అంటే జనరల్‌గా అనగా పోనీ ఓకే. ప్రాంతీయ భావం ఉంది కాబట్టి telangana వాడినైనా చూసి చేసుకుందాం అని అనిపించలేదా?
అనిపియలేదు. అంటే ఆ థాట్ రాలేదు. అంటే అట్లా telangana కూడా ఎవరు ప్రపోజ్ చేయలేదు ఎందుకో మరి.
హ్మ్.
ఎక్కువ మటుకు వేరే వాళ్ళే చేసినారు. సో, అప్పుడు నాకు డ్యాడీయే గుర్తొచ్చేవాడన్నమాట.
హ్మ్. హ్మ్.
మా డ్యాడీ గవర్నమెంట్ ఎంప్లాయీ. సో, ఆయనకొక మంచి పేరుంది. నాకు ఆ పేరు ఖరాబ్ చేయాలని లేదు.
హ్మ్. ఓకే.
ఎవరైనా సపోజ్ నేను లిటరల్లీ అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉన్నా గూడా వాళ్ళ బైక్ గూడా ఎక్కేదాన్ని గాదు.
హ్మ్.
ఎందుకంటే జనాలు చూసే మెంటాలిటీ వేరే ఉంటది. మనం ఎవరిదైనా ఇప్పుడు ఫ్రెండ్లీగానే దింపడానికెళ్ళినా వాళ్ళేమంటారు బయట జనాలు, మీ అమ్మాయి ఎవరో అబ్బాయితో బైక్ పైన ఎళ్ళింది అని ఆ మాట గూడా మా డ్యాడీకి రావద్దు అన్నట్టు ఉంటుండే అన్నమాట.
అవును. హ్మ్. అంతే ఇంకా. హ్మ్. ఓకే.
సో, అట్లా, అట్లా ఉండి నేను ముందే నా క్లారిటీ నాకుంది. సో, నేను దూరం ఉండేదాన్ని.
హ్మ్.
ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేసినా చూద్దాంలే లైట్ అన్నట్టు వదిలేస్తుండే.
హ్మ్.
ఎట్లన్నా నేను ఒప్పుకోను, పెట్టను.
<chuckles>
ఆళ్ళేం ఏం చేస్తారో చేసుకోండి అని.
అవును.